Hi friends, welcome back to our channel Bhagya vlog 24. Friends, మా హస్బెండ్ వచ్చేసి మా కూరగాయల మార్కెట్కి అయితే వెళ్దాం పదా అని చెప్పేసి అయితే అన్నారు. సరే అని చెప్పేసి బయలుదేరాము. రోడ్డు పైన ట్రాఫిక్ అయితే ఎక్కువ ఉంటుంది కదా, జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. రోడ్ అయితే క్రాస్ చేసేసాము. ట్రాఫిక్ అయితే చాలా ఉంది, అయినా సరే వెళ్తున్నాం. ఈ మార్కెట్కి అయితే నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను. మొత్తానికి మార్కెట్ రోడ్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఎక్కువ రష్ ఉండరంట. రష్ ఉంటే ఏది తీసుకోవాలో డస్ట్ అవి భరించలేము కదా, కాబట్టి ప్రతి వారం అయితే మా హస్బెండే తెస్తాడు. కానీ ఇంట్లో ఉండి ఏం చేస్తావు రా అని చెప్పేసి అంటే బయలుదేరాము. కూరగాయలు అయితే చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. మనకు కావాల్సినవి మార్కెట్లో తక్కువ ఉంటుంది. డైలీ మార్కెట్లో అయితే కూరగాయలు ఎక్కువ రేట్లు ఉంటాయి. ఈ మధ్య ఫోన్పేలో అవి వచ్చేసాయి కదా ఫ్రెండ్, కాబట్టి మనకి అన్నీ ఉన్న కూరగాయల దగ్గరికి అయితే వచ్చేసాము. ఫోన్లోనే అమౌంట్ ఉంది కాబట్టి అక్కడొకటి ఇక్కడొకటి తీసుకుంటే ఇక్కడ దగ్గరికి అయితే వచ్చాము. ఈ అక్క అయితే కేజీ ఎంత అని అడిగితే 40 రూపీస్ అయితే చెప్పింది. నేనైతే 30 రూపీస్ అడిగాను. లాస్ట్ వచ్చేసి ఈ క్యారెట్ అయితే తీసుకున్నాము. చాలా తక్కువ ఉన్నాయి, అయినా సరే తీసుకున్నాము. మొత్తానికైతే అక్కకి అమౌంట్ అయితే ఇచ్చేసాము. అక్కడ నుండి బయలుదేరి వచ్చేసి కొంచెం ముందుకు వచ్చేస్తే ఇక్కడ నిమ్మకాయలు అయితే ఉన్నాయి, కానీ ఇక్కడ ఎవరు లేరు. అయితే ఉన్నాయి ఇక్కడ గ్రీన్ బఠానీ, నిమ్మకాయలు. సరే మళ్ళీ వెళ్ళేటప్పుడు తీసుకుందాం అని అయితే కొంచెం ముందుకైతే వెళ్తున్నాము. ఫ్యామిలీలతోనే వచ్చారు. ఇక్కడికి వచ్చి టమాటాలు అయితే తీసుకుంటున్నాం.
ఇవి చైన్ టమాటా కదా, చాలా బాగుంటాయి. టమాటా కేజీ 20 రూపీస్ అంట. చలికాలం రేటు తక్కువ ఉంది కదా, ఎండాకాలంలో రేటు మోగిపోతుంది. మొత్తానికి టమాటాలు తీసుకుని కొంచెం ముందుకైతే బయలుదేరాము. ఇక్కడ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఆలు అయితే చూసాము. ఇది హాఫ్ కేజీ 20 రూపీస్ అంట, కేజీ వచ్చేసి 30 రూపీస్ అంట. అయితే మేము కేజీ తీసుకున్నాము. ఇక్కడ కొంచెం ముందుకు వచ్చేసి ఇక్కడ ఆకుకూరలు అయితే తీసుకుంటున్నాం. చూడ్డానికైతే ఏం బాగా అనిపించలేదు. సరే, మనకు కావాల్సింది కరివేపాకు. ఈ అన్న అయితే ఎక్కువ రేట్ అయితే చెప్తున్నాడు కాబట్టి నేను వచ్చేసి ఇక్కడ నేను పాలకూర కరివేపాకే తీసుకున్నాను. బయటకు వచ్చినప్పుడు కొంచెం ఏదో ఒకటి స్నాక్స్ తీసుకుంటాం కదా, అయితే ఇంకా తినేసి వెళ్దామని అయితే మా హస్బెండ్ చెప్పాడు. మొత్తానికైతే రెస్టారెంట్కి వచ్చేసాము. మా హస్బెండ్ నూడిల్స్ ఆర్డర్ పెట్టారు. నాకు వచ్చేసి ఎగ్ రైస్ అయితే ఇష్టం. నేను ఎగ్ రైస్ తీసుకుంటున్నాను, ఆర్డర్ చేశాను. మొత్తానికైతే నూడిల్స్ వచ్చేసినాయి. మొత్తానికి నూడిల్స్ వచ్చేసింది. ఇంకా రైస్ కూడా వచ్చేసింది. చాలా బాగుంది. రెస్టారెంట్లో ఫస్ట్ టైం అయితే తింటున్నాం ఇక్కడ. చాలా బాగుంది. ఏ దానికి అదే టేస్ట్, నూడిల్ టేస్ట్ నూడిల్కే, ఎగ్ రైస్ టేస్ట్ ఎగ్ రైస్కే. చాలా అయితే బాగుంది. చాలా బాగుంది. నూడిల్స్ అయితే నైట్ తింటే అరగదు కదా, నాకైతే డే అంటే తినొచ్చు కానీ నైట్ అయితే తినలేను. ఇంకా ఎవరి ఇష్టం వాళ్ళదే కదా. ఫైనల్గా థమ్స్అప్ అయితే తీసుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.